ప్రపంచవ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వినాయక చవితి వేడుకలను పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతోంది. కానీ సత్యసాయి జిల్లాలో లేదా అనంతపురం ఉమ్మడి జిల్లాలో పనిచేస్తున్నటువంటి సత్యసాయి వాటర్ వర్కర్స్, శ్రీరామరెడ్డి వాటర్ వర్కర్స్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు మాత్రం గత 6 నెలల నుండి పస్తులుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కూడా పండుగ జరుపుకొని అందరూ బ్రహ్మాండంగా పిండి వంటలు తెచ్చుకొని తింటా ఉంటే కార్మికులు మాత్రం ఈరోజు వినాయక మమ్మల్ని కరుణించు, కాపాడు, మమ్మల్ని దయచేసి ఏదో మా అధికారులకు కరుణించి ఆ వేతనాలు పడేటట్లు చూడి ప్రభుత్వాన్ని కరుణించమని అని ఆ రకంగా వినాయకుడిని వేడుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. 3 రోజులు గడుస్తూ ఉంది సమ్మె. 3 రోజుల నుండి చేస్తున్న ఏ అధికారి కానీ ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఎవరు ఏమి జరుగుతుంది, మీ పరిస్థితి ఏంది అని కూడా పలకరించిన పాపాన పోలేదు. అందుకనే ఈరోజు వినాయక సందర్భంగా అయినా వినాయకుడిని వేడుకోవాలని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో కార్మికులందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ వినాయకునికి మా మొర ఆలకించాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా వినాయకుడు వాళ్ళని కరుణించి ప్రభుత్వం నుంచి వాళ్ళ కార్మికులు ఎవరైతే సమ్మె చేస్తున్నారో 6 నెలల నుండి బకాయిలు, సంవత్సరం నుండి పిఎఫ్పిఎస్ఐకి సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఇచ్చే విధంగా చేసి అట్లనే ఈ సమ్మెకు సంబంధించినటువంటి వెంటనే సమ్మెను విరమింపజేసే పద్ధతుల్లో వాళ్ళని కరుణించి ఆ రకంగా చేస్తాడనే పద్ధతుల్లో ఈరోజు వినాయకుని వేడుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి మా సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
సాయి వాటర్ సప్లై కార్మికులంతా వినాయకుని ముందుకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకోవడం జరిగింది. ఎందుకంటే మాకు 6 నెలల జీతాలు ఇవ్వడం లేదు, పిఎఫ్ ఈఎస్ఐలు కట్టడం లేదు, ప్రాజెక్టును మూత వేసే పరిస్థితిగా తీసుకుపోతున్నారు. అందుకని అధికారులకు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి వినాయకుడు మంచి బుద్ధి ప్రసాదించి తొందరగా ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయించి కార్మికులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అయ్యా సీఎం గారు, మా పైన దయ చూపండి. మేము సాష్టాంగ నమస్కారం కాదు మీకే పెడతాము, వినాయకునికే కాదు మీకు పెడతాము. మా కార్మికులకు దయ చూపండి. మాకు రావాల్సిన జీతాలు అయితేనేమి, ప్రాజెక్టును కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఎంతో కష్టపడి ఎంతో ఇబ్బందులు పడి ఈ ప్రాజెక్టు స్థాపిస్తే ఈ కొన్ని వేల కిలోమీటర్లు అయితేనేమి పైప్ లైన్లు అన్నీ వేస్తే ఈరోజు దానిలో మూత వేసే పరిస్థితికి తీసుకొచ్చారు. క్యూఎస్ క్యూసీ రిపోర్ట్లు అన్నారు. ఆ రిపోర్ట్ల ద్వారా ఈ ప్రాజెక్టు అధ్వాన్న పరిస్థితికి చేరుకుంది. దయచేసి మా సీఎం గారికి వేడుకుంటున్నాము, మాకు ప్రత్యేక నిధులు కేటాయించండి, ప్రాజెక్టును కాపాడండి, మమ్మల్ని కాపాడండి అని కోరుకుంటున్నాము.